సుల్తానాబాద్ మండలంలోని సుంగ్లంపల్లిలో ముదిరాజ్ కులస్తుల ఆరాధ్య దైవమైన పెద్దమ్మతల్లి పట్నాల ఉత్సవాలలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు, పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు దాసరి ఉష హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరమణరావు, దాసరి ఉషాలు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని, పాడి పంటలు, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. పెద్దమ్మ తల్లి బోనాల వేడుకలకు ఆహ్వానించిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సుగ్లాంపల్లి వాడ సుల్తానాబాద్ పట్టణంలో ఎంతో చక్కగా బోనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బోనాలు ఐదు సంవత్సరాల ఒక్కసారి ఇక్కడ చేసుకుంటారు. మరి నేడు ముదిరాజు బిడ్డలు అందరూ కలిసి ఈ బోనాలు ఎంతో సంతోషాలతోటి, నాట్యాలతోటి మహిళలు బోనాలు ఎత్తుకొని తీసుకొని వెళ్ళడం గుడి వద్దకి ఎంతో సంతోషాన్ని, ఐక్యమత్యాన్ని కూడా పెంచుతుంది. మరి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకి, మరి ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఇక్కడ సుల్తానాబాద్ శుక్లాపల్లి కౌన్సిలర్ గారికి, సంపత్ గారికి, వారి సతీమణి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ యువకులందరూ కూడా ఎంతో చక్కగా మరి ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ మొత్తాన్ని కూడా కోఆర్డినేట్ చేసి విజయవంతం చేస్తున్నారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు. మరి ఇక్కడికి వచ్చి మొక్కుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పొలాలు సుభిక్షంగా ఉండాలని, వాళ్ళ పిల్లలకి మంచిగా చదువుకోవాలి అని చెప్పి, యువకులకి మంచిగా ఉద్యోగాలు రావాలి.
అని చెప్పేసి మొక్కుకుంటారు. మరి నేను కూడా ఆ దేవతని నేను కూడా మనసారా అదే మొ- మొక్కుతున్నాను. మా అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి దీవించాలి అని చెప్పేసి దేవతని కోరుకోవడం జరిగింది.